వేములవాడ రూరల్ మండలంలోని మారుపాక శివార్లో ప్లాట్ల వివాదం ముదురుతోంది. ఆదివారం బాధితులు మీడియాతో మాట్లాడుతూ రెండు వేల తొమ్మిది రెండు వేల పన్నెండు మధ్యకాలంలో మూడు వందల యాభై తొమ్మిది సర్వే నంబర్కు చెందిన వెంచర్లో పలువురు వ్యక్తులు ఏడీ సర్వే రిపోర్టులను పరిశీలించి ప్లాట్లు కొనుగోలు చేశామని వారు తెలిపారు. రెండు వేల ఇరవై మూడు వరకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా వారు తమ ప్లాట్లను హక్కుదారుగా ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నామని వెల్లడించారు. అయితే గత ఏడాది నుండి గుర్రంవానిపల్లెకు చెందిన కొంతమంది వ్యక్తులు అడ్డంకులు సృష్టిస్తూ కందకం కొడుతూ డబ్బులు డిమాండ్ చేసినట్టు బాధితులు ఆరోపిస్తున్నారు. దీనిపై వారు పోలీసులకు ఫిర్యాదు చేయగా కేసు నమోదైనట్లు తెలిపారు. ఇటీవల తమ సమస్యను స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ దృష్టికి తీసుకెళ్లగా ఆయన స్పందించి న్యాయం చేస్తారని హామీ ఇచ్చినట్లు బాధితులు వెల్లడించారు. ఇదిలా ఉండగా ఎటువంటి నోటీసు ఇవ్వకుండా డీఐ సర్వే నిర్వహించి తమ ప్రీకాస్ట్ రోడ్లలో మార్పులు చేశారని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో హైకోర్టును ఆశ్రయించిన వారు స్టే ఆర్డర్ పొందినట్లు తెలిపారు. అయినప్పటికీ కోర్టు ఆదేశాలు కొందరు అధికారులు బేఖాతరు చేస్తూ హైకోర్టు ఇచ్చిన స్టే అమలవ్వకపోగా చెట్లు నాటేందుకు గుంతలు తవ్వారని హక్కుదారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కోర్టు ఆదేశాలు అధికారులే అమలు చేయకుంటే మేమెవరి వద్ద న్యాయం కోరాలి? ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాకు తోడుగా నిలవాలి అని బాధితులు విన్నవించారు.
కొంచెం గిటు ఉండుకో చెప్పు సార్ మొత్తం దాచుకున్నట్టు.
అగ్రహారం
ఇది అగ్రహారం ఇది.
అగ్రహారం ఏరియా వెంచర్లో ఇది మన పులిదేవ బాపతి వెంచర్ పెట్టుకున్న దాంట్లో మేము అందరము దాదాపు ఇరవై ముప్పై మంది ఓ నలభై మంది దాకా ఇంట్లో ప్లాట్లు కొనుక్కున్నాము. వీళ్ళు కట్కూరు నుంచి వచ్చిన వీళ్ళు ఈ ఏరియా వాళ్ళు మొత్తం ఇక్కడ మా రోడ్ను మొత్తం మూసివేస్తుర్రు. ఈ ఇంతకుముందు మేము మన ఎమ్మెల్యే గారికి కూడా సంప్రదించినాము. ఇక పోలీస్ స్టేషన్లో కూడా మేము ఇదివరకు లెటర్లు తీసుకున్నాము. దీనికి మన శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు మాకు న్యాయం చేయాలి, అది చిన్న బాబు న్యాయం చేయగలరు. ప్లాట్లు తీసుకున్నాము. ఇది ఈ ప్లాట్ గురించి ఈ రోడ్ గురించి ఇబ్బంది పడుతున్నాయి. మేము ప్లాట్ తీసుకుని దాదాపు ఇరవై సంవత్సరాలు అయిపోతుంది. మాకు ఈ రోడ్డు మధ్యన వచ్చి వీళ్ళు రోడ్డు కూపేసి మొత్తం రోడ్డును బ్లాక్ చేస్తారు వీళ్ళు. కాకపోతే మాకు రోడ్డు ఇప్పించగలరు బాబు. ఇది ఈ రోడ్డు విషయంలో కోర్టు నుంచి కూడా స్టే ఆర్డర్ ఉంది. అప్పుడు దాకా ఇక్కడ చెట్లు పెట్టుడు, ఈ మొక్కలు హరితహారంలో చెట్లు పెట్టుడు ఆగలరు. మాకు మా ఎమ్మెల్యే గారు ఇది ఆదిశనన్న బాబు, ఇది కొంచెం మా మీద దయ చేసి ఈ రోడ్డు మాకు ఇప్పించగలరు. ఈ విషయం.